ఓం శాంతి.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం పూర్తి ప్రపంచంలోనే ఒక అద్భుతమైన ఏకైక ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం.
ప్రజాపిత బ్రహ్మ కుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయ.
ఈ విశ్వవిద్యాలయం స్థాపించబడి నేటికి ఎనభై ఐదు సంవత్సరాలు అవుతున్నా చాలామందికి ఈ విశ్వవిద్యాలయం నేర్పించే జ్ఞానం, సహజ రాజయోగం, ఇతర కోర్సులు, నియమాలు, ఆధ్యాత్మిక విలువలు, ఆధ్యాత్మిక సేవల గురించి అనేక రకాల భ్రాంతులు, అపోహలు ఉన్నాయి. అయితే ఎన్నడూ ఈ విశ్వవిద్యాలయంలో అడుగుపెట్టని వారు లేదా ఇక్కడికి వచ్చి కూడా విశ్వవిద్యాలయం యొక్క విధి విధానాల గురించి సరైన అవగాహన లేనివారు లేదా కేవలం ఇతరులు చెప్పింది విని అదే సత్యమని భావించే వారి మనసులోనే ఈ అపోహలన్నీ తిష్ట వేసుకున్నాయి. వాస్తవానికి ఇది ఒక సుప్రసిద్ధమైన అత్యద్భుతమైన ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం. ఎంత ప్రసిద్ధి అంటే ఎవరైనా సరే ఇందులో అడుగు పెట్టడానికే వెనుకాడేంతగా దీనిపై వదంతులను, అపోహలను వ్యాప్తి చేశారు. ఒక పరివారంలో ఎవరైనా సరే బ్రహ్మకుమారి సెంటర్కు వెళ్తాను అంటే వద్దు వద్దు, అక్కడికి వెళ్తే ఇక అక్కడి వారిగా అయిపోతావు అనేంతగా ఈ అపోహల ప్రభావం ప్రజల్లో ఉంది. ఒకవేళ పతి పత్ని ఇద్దరూ బ్రహ్మకుమారి సెంటర్కి వెళ్తూ ఉంటే వారి మిత్ర సంబంధీకులు, ఇరుగు పొరుగు వారందరూ, అరే మీరు కూడా అక్కడికి వెళ్తున్నారా, ఒక్కసారి వెళ్ళారంటే చాలు ఇక తిరిగి రారు అని అంటారు. అందువల్ల ఎనభై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రపంచానికి అందించే ఆధ్యాత్మిక సత్యమైన జ్ఞానం, సహజ రాజయోగం, ఆధ్యాత్మిక సేవల నుండి అనేక మంది వంచితమవుతున్నారు.
कि नहीं नहीं, బ్రహ్మ కుమారి में बिल्कुल नहीं जाना, अगर जाओगे तो फिर ठीक नहीं होगा।
ఈరోజు Brahma Kumaris principal secretary, Rajayoga education and research foundation సెక్రటరీగా వ్యవహరిస్తున్న బ్రహ్మకుమార్ రాజయోగి బ్రిజ్మోహన్ భాయ్ గారి ముఖార విధాన బ్రహ్మకుమారీస్పై ఉన్నటువంటి భ్రాంతులు, అపోహలు, వాటి వెనక వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
और मान लीजिए कि दोनों पति पत्नी ही आकर।
బ్రహ్మకుమారి సెంటర్కి వెళ్ళి వారి అపోహలను, భ్రాంతులను నివృత్తి చేసుకోలేని వారి కోసం ఈ వీడియో రూపంలో సమాధానాలను తెలియపరిచే ప్రయత్నం చేస్తుంది ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. అపోహల్లో మొదటిది, బ్రహ్మకుమారి సెంటర్కి వెళ్ళిన వారి జీవితంలో ఇక బ్రహ్మకుమారి నియమాలు, ధారణలే ముఖ్యంగా మారిపోతాయి. మిగతా విషయాలకు తక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మేము అనేక ధర్మశాస్త్రాలు, పుణ్యక్షేత్రాలు, ఆశ్రమాలకు వెళ్ళి చూసాము. ఎక్కడ కూడా మా ఇష్ట ప్రకారమే ఉంటుంది. కానీ ఇంత మార్పు మేము ఎక్కడ చూడలేదు. కానీ బ్రహ్మకుమారీస్కి వెళ్ళిన వారు మాత్రం ప్రతి అడుగులో బ్రహ్మకుమారీస్కే ప్రాధాన్యత ఇవ్వడం మొదలెడతారు అని అంటూ ఉంటారు.
ఇదైతే నూటికి నూరు పాళ్ళు నిజమే. దీనికి సమాధానం చెప్తాను వినండి. మానవ జన్మ వజ్ర సమానమైనది. గవ్వల వెనుకపడి ఈ జీవితాన్ని వ్యర్థంగా పోగొట్టుకోకూడదు అనే విషయాలు మనందరికీ బాగా తెలుసు. కానీ ప్రపంచంలో ఇప్పటి వరకు జీవితాన్ని వజ్ర సమానంగా తయారు చేసుకునే అవకాశమే లభించలేదు. ఎలాగా ఒక సాధారణ మానవుడు బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ సంపర్కంలోకి వచ్చి అతి సహజంగా తన వ్యవహారిక జీవితాన్ని గడుపుతూ కూడా జీవితాన్ని శ్రేష్టంగా తయారు చేసుకునే అవకాశం కల్పించబడుతుందో, రోజు కేవలం కొంత సమయాన్ని కేటాయించడం వల్ల మనం అనుకున్న విధంగా మన జీవితాన్ని మార్చుకోవచ్చు అనేది స్వయంగా చూస్తాడో, అప్పుడు స్వతహాగానే తను ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో నేర్పించే జ్ఞానానికి ఆకర్షితుడవుతాడు. దీని కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తాడు, ప్రాధాన్యత ఇవ్వడం మొదలు పెడతాడు. బ్రహ్మకుమారి సంస్థకు వెళ్తే ఇక అక్కడికి చెందిన వారిగా అయిపోతారు అని భావించే వారందరూ ఒక్కసారి ఆలోచించండి. పరమాత్మ మనందరికీ తండ్రి. ఆయన సర్వశక్తివంతుడు, అందరి దుఃఖాలను దూరం చేసి సుఖాన్ని ప్రసాదించేవాడు, మన జీవన నావను తీరం చేర్చే నావికుడు అని భావిస్తాం కదా. కానీ మనం చేసే పొరపాటు ఏంటి? మిగతా అన్ని సాధనాలు, వ్యక్తులు వెన్ను చూపిన తర్వాత కానీ పరమాత్మను తలుచుకోము. ఒకవేళ అందరికన్నా ముందుగా మనం పరమాత్మను తలుచుకున్నట్లయితే ఇక వేరెవరి అవసరం రాదేమో. భక్తి మార్గంలో కూడా దుఃఖంలో అందరూ ఈశ్వరుణ్ణి తలుచుకుంటారు, సుఖంలో ఎవరు తలుచుకోరు అని మనం పాట పాడుకుంటూ వచ్చాం. కానీ ఎవరైతే సుఖంలో కూడా ఆయన తలుచుకుంటారో వారికి ఇక దుఃఖం ఎక్కడిది? అందువల్ల ఈశ్వరీయ శక్తికి, ఈశ్వరీయ చదువుకు ప్రముఖ స్థానాన్ని ఇస్తే అందులో తప్పేముంది? దీనివల్ల ఇంకా అటు ఇటు తిరిగి అలసిపోయే దాని నుండి కూడా ముక్తి పొందుతాము, శ్రేష్ఠ ఫలాన్ని పొందగలుగుతాము. బ్రహ్మకుమారీస్లోకి రావడం తప్పనిసరి కాదు. ఇక్కడ మెంబర్షిప్ తీసుకోవడం లాంటిది ఏదీ ఉండదు. ఇక్కడి వారందరూ తమ ఇష్టపూర్వకంగానే వస్తారని, కావాలంటే ఇష్టపూర్వకంగానే వదిలివేయచ్చని అందరికీ తెలుసు. కాబట్టి తమ ఇష్టపూర్వకంగా ఎవరైనా వచ్చి తమ జీవితాన్ని శ్రేష్టంగా, ఆనందకరంగా తయారు చేసుకుంటాము అంటే దానికి అభ్యంతరం ఏంటి? మేం వెళ్తే మేం కూడా బ్రహ్మకుమారీస్కి టాప్ ప్రయారిటీ ఇస్తామేమో అనే భ్రాంతిని వదిలి స్వయంగా ఇక్కడికి వచ్చి అందరూ తమ జీవితాన్ని పరివర్తన చేసుకునే అవకాశాన్ని అందిపుచ్చుకోవడం అనేది సరి అయిన నిర్ణయం. రాయల్గా ఉండే వస్తువులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం సర్వసాధారణం. ఇక్కడికి వచ్చిన ప్రతి వారు ఇక్కడి నియమాలు, ధారణలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారంటే కారణం అవి తప్పనిసరిగా మనందరికీ కావాల్సినవే, మనందరికీ మేలు చేసేవే, ఎంతో రాయల్టీతో కూడుకున్నవే అనేది అర్థమవుతుంది కదా. ఇక రెండవ అపోహ గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి బ్రహ్మకుమార్గా మారిన తర్వాత తన కుటుంబీకులతో, ఇరుగు పొరుగు వారితో, బంధువులతో మునుపటిలాగా ఫ్రీగా ఉండడం లేదు, అన్నిట్లో కలవడం లేదు, తినడం త్రాగడం లేదు, తన భోజనం కూడా వేరుగా తయారు చేసుకుంటారు. అక్కడికి వెళ్ళినప్పటి నుండి ఇతనికి ఏమైంది అని అంటుంటారు. దీనికి సమాధానం కావాలంటే మహాత్మా గాంధీ ఎప్పుడూ చెప్తున్నటువంటి మూడు కోతుల బొమ్మ గుర్తు చేసుకోండి. అందులో చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు అనే మూడు సూక్తులు కోతుల రూపంలో చూపించారు. ఒకవేళ మనం చెడు వింటున్నాం, చెడు చూస్తున్నాం, చెడు మాట్లాడుతున్నామంటే మనం కూడా కోతులమే. భోజనాన్ని బట్టి మనసు. వాస్తవానికి శరీరానికి భోజనం అనేది తర్వాతి విషయం. భోజనం అయితే పశుపక్షాదులు కూడా చేస్తాయి. కానీ ఆత్మకు అసలైన భోజనం శ్రేష్టమైన శుద్ధమైన సంకల్పాలు. దృష్టి ద్వారా కూడా భోజనం చేస్తాం. చెడు చూడకు అని చెప్పే కోతిని చూశారు కదా. అందుకే మన కళ్ళతో మంచినే చూసేలా అభ్యాసం చేయాలి. భారతీయ చరిత్రలో కూడా చెడు దృష్టికి సంబంధించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. బురీ నజర్ వాలే తేరా మూ కాలా, చెడు దృష్టి గల వారి మొహం నల్లగా చేసేస్తాం అని ట్రక్కుల వెనకాల రాసి ఉండడం చూస్తాం. మన భారతదేశం దేవీ దేవతల రాజ్యంగా ఉండేది. ఈ రోజుల్లో సమాజంలో చెడు దృష్టి ఎంతగా పెరిగిపోయింది. నిజంగానే వెనకటి రోజుల్లో ఎవరైనా చెడు దృష్టితో చూసినట్లయితే వారి ముఖానికి మసిపూసి గాడిదపై ఊరేగించేవారు. అలా సిగ్గుతోనైనా వారిలో పరివర్తన వస్తుందేమోనని వారి ఆశ. కానీ నానాటికి కాలం ఎలా మారుతూ వచ్చింది చూస్తున్నాం కదా. ఎందుకంటే మనం చూసే దృష్టికోణాన్ని శ్రేష్టంగా మార్చుకోలేదు. కేవలం చెడు దృష్టి కలిగిన వారికి ముఖానికి మసిపూసుకుంటూ వెళ్తే దేశంలో మసి కూడా కరువైపోతుంది. బ్రహ్మకుమారీస్లో ఏదైతే చెడు దృష్టిని పవిత్రంగా తయారు చేసుకునే శిక్షణ లభిస్తుందో అది ఇలా ఉంటది. నీవు ఒక శ్రేష్ఠ ఆత్మవు, ఇతరులను కూడా శ్రేష్టమైన దృష్టితో చూడు, ప్రతి ఒక్కరిని గౌరవించు, ముఖ్యంగా స్త్రీలను గౌరవించు. ఎందుకంటే ఈరోజు మన కూతుళ్ళు కోడళ్ళ మానం, పరువు, భద్రత ఎంత ప్రమాదంలో ఉందో అందరికీ తెలుసు. కానీ ఇదే భారతదేశంలో దేవీ దేవతల రాజ్యం ఉండేది. ఎక్కడ స్త్రీమూర్తికి గౌరవం ఉంటుందో అక్కడ దేవతలు నివసిస్తారనే గాయనం కూడా ఉంది. బ్రహ్మ కుమారీస్లో వచ్చిన ప్రతి ఒక్కరికి మొదటి రోజు నుండే ఇలాంటి శిక్షణలు ఇవ్వడం జరుగుతుంది. ఎలాగైతే ఇంటిలో మీ సోదరికి గౌరవం ఇస్తారో, వారి మర్యాదను కాపాడడానికి కృషి చేస్తారో, అలాగే చెడు సంకల్పాల విషయం కూడా మనం మంచి ఆలోచనలే చేయాలి. ఈ రోజుల్లో ప్రజలు ఎలాంటి మాటలు మన చెవిలో వేస్తారో అందరికీ తెలుసు. అందుకే మన మనసు శ్రేష్టంగా తయారవ్వాలి అంటే మనం ఏమి వింటున్నాము అనే దానిపై కూడా గమనిక ఉంచాలి. మీరు భజన వినండి, మనసులో ఒక రకమైన సంకల్పాలు వస్తాయి. ఒకవేళ అశ్లీలమైన పాటలు వింటే ఇంకో రకమైన భావాలు, భావనలు ఉత్పన్నమవుతాయి. అలాగే ఒక వ్యక్తి తను తినే ఆహారాన్ని శుద్ధంగా తయారు చేసుకున్నట్లయితే ఎలాంటి ఆహారమో అలాంటి మనసు సామెత ఉండనే ఉంది కదా. మన పూర్వీకులైన దేవీ దేవతల ఆహారం ఎంత శుద్ధంగా, సాత్వికంగా ఉండేది. ఇప్పుడు కూడా మందిరాల్లో, గురుద్వారాల్లో వెళ్తాం, అక్కడ ప్రసాదం పంచి పెడతారు. వాస్తవానికి అది కూడా అన్నమే, కానీ భగవంతునికి దేవతలకు అర్పణ చేయబడింది కాబట్టి అది చాలా శుద్ధంగా మారిపోయింది. అందుకే ప్రసాదం అన్నం. ఎంత గౌరవాన్ని ఇస్తున్నాం దానికి. పొరపాటున ఒక్క మెతుకు కింద పడినా దాన్ని కళ్ళకు అద్దుకుని తింటాం. మనమే కాకుండా ఇతరులకు పంచి మరీ తింటాం. అందుకే బ్రహ్మ కుమారీస్లో ఆత్మశుద్ధి కొరకు, సంకల్పాల శుద్ధి కొరకు మనం తినే భోజనాన్ని సాత్వికంగా భగవంతుని స్మృతిలో తయారు చేసి భగవంతునికి అర్పణ చేసి స్వీకరించే పద్ధతి ఉంది. ప్రజలు కేవలం మందిరంలో లభించేదే ప్రసాదం అనుకుంటారు. అయితే మనమెందుకు ప్రతి భోజనాన్ని ప్రసాదమయంగా చేసుకోకూడదు? ఈ విషయం చెప్తే ప్రజలకు జీర్ణం కాదు. కానీ బ్రహ్మకుమారీస్ పరివారాల్లో ఇది ఒక దినచర్యగా, దినచర్యలో ఒక భాగంగా మారిపోయింది. ఎవరైనా సాధు సన్యాసులు, మహాత్ములు భోజనానికి ఇంటికి వచ్చారనుకోండి, వారు ముందుగా మంత్రం చదివి నీటితో శుద్ధి చేసి ఆ తర్వాత కానీ భోజనం స్వీకరించరు. అలాగే మనం కూడా భగవంతునికి సమర్పించి స్వీకరించడం వల్ల భగవంతుడు అందులో శక్తి నింపుతారు. కానీ అకస్మాత్తుగా మన జీవితంలో వచ్చిన పరివర్తన చూసి వీరు ప్రపంచానికి వేరుగా మారిపోయారని మాత్రం అనుకోవడం తప్పనిసరి. ఇంకొక అపోహ, బ్రహ్మకుమారిస్కి వెళ్ళిన వాళ్ళు ఇల్లు వాకిలి వదిలేసి వెళ్ళిపోతారు, ఇంటి వారితో సంబంధం ఉండదు అని అంటూ ఉంటారు. ఇది వాస్తవం కాదు. వాస్తవం దీనికి వ్యతిరేకంగా ఉంది. బ్రహ్మకుమారి సెంటర్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదా జీవితాన్ని సంపూర్ణ సమర్పణ చేసి సెంటర్లో ఉండేవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ వారి లౌకిక పరివారంతో పూర్తి సంబంధాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే సన్యాసులైతే నివృత్తి మార్గాన్ని బోధిస్తారు, ఇది ప్రవృత్తి మార్గం. మీరు బాగా చూడండి, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు శాతం బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలు పరివారంలోనే ఉంటారు. కేవలం కొంతమంది మాత్రమే స్వఇచ్ఛితంగా ఫుల్ టైం సమర్పితమై అక్కడ టీచర్గా, సేవాధారిగా అవుతారు. అది కూడా చాలా ప్రీతితో సేవలు చేస్తారు.
సాధారణంగా ఎవరైనా మిలిటరీలో చేరారనుకోండి, వారికి పరివారంతో సంబంధం తెగిపోయినట్లు కాదు కదా. వాస్తవానికి కుటుంబ పోషణ కోసమే మిలిటరీలో చేరడం జరుగుతుంది. ఇలాగే చాలా వృత్తుల్లో ఉన్నవారు కొందరైతే రాయబారిగా, దూతగా వెళ్తారు, చాలా సంవత్సరాలు విదేశాల్లో ఉంటారు. అలాగని స్వదేశంతో తన కుటుంబంతో సంబంధం తెగిపోయిందని కాదు. పండుగ పబ్బానికి వస్తూ కలుస్తూ ఉంటారు కదా. అలాగే బ్రహ్మకుమారీస్లో వెళ్ళిన వారు ఇల్లు వాకిలి వదిలేసి వెళ్ళిపోతారు అనేది కేవలం భ్రాంతి మాత్రమే. ఇక్కడ దగ్గరగా వచ్చి చూడని వాళ్ళే ఇలాంటి అపోహలను వ్యాపింపజేశారు. ఈరోజు లక్షలాది మంది బ్రహ్మకుమారి కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవచ్చు. కానీ ప్రజలు దూరం నుండే చూసి వీళ్ళు ఉదయాన్నే క్లాస్కి వెళ్తారు, వస్తారు, వారి వరకు వారు సంతోషంగా ఉంటారు అనుకుంటారు. కానీ మనం కూడా వాళ్ళలాంటి జీవితాన్ని తయారు చేసుకుందాం అనే సాహసం మాత్రం చెయ్యరు. అందుకే ఇలాంటి భ్రాంతుల్ని కల్పిస్తూ ఉంటారు. కాబట్టి బ్రహ్మకుమారీస్కి వెళ్తే ఇల్లు వాకిలి వదిలివేసి సన్యాసుల్లాగా వెళ్ళే అవసరం లేదు. ఇది గృహస్థ మార్గానికి సంబంధించినటువంటి జ్ఞానం. ఇందులో ఎవరు ఇల్లు వాకిలి వదిలే అవసరం లేదు. ఇంకొక భ్రాంతి, బ్రహ్మకుమారి సంస్థలో వచ్చేవారు చాలా మటుకు తెల్లని వస్త్రాలు ధరిస్తారు. ఒకవేళ మేము వెళ్ళామనుకోండి, మెంబర్గా అయ్యామనుకోండి, మేము కూడా తెల్లని వస్త్రాలు ధరించాలా అని అనుకుంటారు. సరే, మన భారతదేశంలో తెల్లని వస్త్రాలు ధరించడం అంటే ఇంకో అర్థం కూడా ఉంది. కానీ ఇక్కడ అలాంటి విషయం కాదు. బ్రహ్మకుమారి సెంటర్కి వచ్చే తొంభై తొమ్మిది శాతం మంది గృహస్థులే. వాళ్ళ కుటుంబంలో పిల్లలు ఉంటారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు, ఆఫీస్కి వెళ్తారు, బిజినెస్ చేస్తారు, వాళ్ళ బంధువులతో కలుస్తారు, ఫంక్షన్స్కి వెళ్తారు. ఇందులో మహిళలు ఉన్నారు, యువకులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. అంటే వాళ్ళందరి ఇళ్లలో కూడా తెల్లని వస్త్రాలు ధరిస్తారా? అలా కాదు కదా. ఇది కేవలము ఒక యూనిఫారం. మీరు స్కూల్ పిల్లల్ని చూస్తారు, వాళ్ళకి ఎందుకు యూనిఫామ్ ఉంటుంది? మిలిటరీ వారికి యూనిఫామ్ ఎందుకు ఉంటుంది? యూనిఫామ్ అంటే ఒక యూనిఫార్మిటీ, భేదభావం లేకుండా ఐక్యతా భావం తీసుకురావడానికి ఒక సాధనం. స్కూల్కి అన్ని రకాల పిల్లలు వస్తారు. తహసీల్దార్ పిల్లలు వస్తారు, కలెక్టర్ పిల్లలు వస్తారు, నిరుపేదల పిల్లలు కూడా వస్తారు. టీచర్ అయితే అందరికీ ఒకరే. కానీ పిల్లల్లో నువ్వు ఫలానా నేను ఫలానా అనే భేదభావం రాకుండా ఉండడానికి యూనిఫామ్ అనేది ఏర్పాటు చేశారు. అలాగే బ్రహ్మకుమారీస్లో కూడా ఇది క్లాస్కి వెళ్ళే వారికి లేదా సమర్పితమైన వాళ్ళకు ఒక యూనిఫామ్ వంటిది. తెల్లని రంగు ఎందుకంటారా? తెల్లని రంగు పవిత్రతకి గుర్తు. తెల్లని వస్త్రాన్ని మురికి అంటకుండా చాలా జాగ్రత్త వహిస్తారు కూడా. అంతేకాని బ్రహ్మకుమారీస్లోకి రావాలి అంటేనే తెల్లని వస్త్రాలు కంపల్సరీ అని కాదు.
కానీ చాలాసార్లు నేను అబ్జర్వ్ చేశాను, ఇక్కడ బ్రహ్మకుమారి హెడ్ క్వార్టర్స్లో మౌంట్ అబులో ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్, నేషనల్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి, లేదా బయట పబ్లిక్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో వేల మంది బ్రహ్మకుమార్ కుమారీలు ఇక్కడ కలుస్తారు, బయటి వ్యక్తులు వస్తారు. అందులో ఎవరైనా సరే కలర్ డ్రెస్ వేసుకుని కూర్చున్నారనుకోండి, వారికి మనం చెప్పకుండానే అసౌకర్యంగా ఫీల్ అవుతారు. స్వతహాగానే వాళ్ళు అప్పటికప్పుడు తెల్లని వస్త్రాలు కొనుక్కుని మరీ ధరిస్తారు. ఎందుకంటే ఏ దేశంలో వెళ్తే అటువంటి వేషం వెయ్యాలి అంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా కొనుక్కుని మరీ ధరిస్తూ ఉంటారు. తెల్లని వస్త్రం యొక్క ప్రభావం చాలా ఉంటుంది. అందులో సాత్వికత ఉంటుంది, మనసు కూడా చాలా శుద్ధంగా ఉంటుంది. అందువల్ల బ్రహ్మకుమారిలో రావాలంటే నేను తెల్లని వస్త్రాలు ధరించాలా అనే అపోహలు మనసులో ఉంచుకునే అవసరం లేదు. జనాలు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇక్కడికి రాకుండా దూరం నుండే అనేక రకాల భావాల్ని మనసులో పెట్టుకుని ఇక్కడ ఏం తెలిపిస్తారో ఆ జ్ఞానం నుండి వంచితం అవుతున్నారు. బ్రహ్మకుమారిస్లో ప్రతిదీ చాలా సహజం, స్వాభావికం, సరళం. అందుకే ఇక్కడికి రావడానికి మీరంతగా ఆలోచించే అవసరమే లేదు. గృహస్థం అనేది ఒక ఆశ్రమం లాంటిది. మనందరం అలాగే భావిస్తాం కదా, పేరులోనే ఉంటుంది గృహస్థాశ్రమం. దేవీ దేవతల జీవనం ఎలా ఉండేది? వాళ్ళు కూడా గృహస్థులే కదా. రాధాకృష్ణులు, లక్ష్మీనారాయణులు, సీతారాములు, శంకర పార్వతులు వీరందరూ ప్రవృత్తి మార్గంలో ఉండే గృహస్థులే. ఆ రోజుల్లో గృహస్థము శుద్ధమైన ప్రవృత్తితో ఉండేది. ఇప్పటిలాగా ఎటువంటి జంజాటకాలు లేవు. కానీ ఈరోజు ప్రవృత్తిలో ఉండేవారు అజ్ఞానం కారణంగా చిన్న చిన్న విషయాలను పెద్ద సమస్యలుగా తయారు చేసుకుంటున్నారు. ఈ రోజుల్లో గృహస్థాన్ని జంజాటం అనుకుంటున్నారు. అందుకే భగవంతుని మార్గంలో నడవడానికి గృహస్థాన్ని వదిలేసి సన్యాసం తీసుకోవాలేమో అనుకుంటారు. గృహస్థంలో ఉంటే బిజినెస్ చేయాల్సి వస్తుంది, అబద్ధాలు ఆడాల్సి వస్తుంది, ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి ఇందులో. వీటిలో ఉంటూ భగవంతుని స్మృతి చేయడం కుదరదు కాబట్టి సన్యాసం తీసుకోవడమే ఉత్తమం అనుకుంటారు. కానీ బ్రహ్మకుమారిస్లో వచ్చే వాళ్ళందరూ కూడా గృహస్థులే. ఇదొక వింత చూడండి. వాళ్ళ కుటుంబంలో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, బంధువులు ఉంటారు. వారందరూ ఎలాగా ప్రేమతో కలిసిమెలిసి జీవిస్తూ మనలాంటి వ్యవహారిక జీవితాన్ని గడుపుతూ కూడా ఇంత ఉన్నతమైన జ్ఞానాన్ని వారి జీవితంలో ధారణ చేస్తున్నారో మీకు ఆశ్చర్యం వేస్తుంది. అందువల్ల బ్రహ్మకుమారిస్ గృహస్థ జీవనానికి వ్యతిరేకమని మాత్రం అనుకోకండి. ఇది కేవలం భ్రాంతి.
యజ్ఞం ఆరంభంలో కొంతమంది ఇల్లు వాకిలి వదిలేసి వచ్చారు. అంటే వాళ్ళ కుటుంబంలో నువ్వు మాతో పాటు గృహస్థంలో ఉంటేనే నీకు ఆస్తిపాస్తులు ఇస్తాం, బ్రహ్మకుమారీస్లోకి వెళ్తే నీకు ఏమీ ఇవ్వము, బయటికి వెళ్ళిపో అని బలవంతంగా పంపించేశారు. కానీ ఈ రోజుల్లో ఇంట్లో వారే సంతోషంగా తమ కన్యల్ని, తమ పిల్లల్ని బ్రహ్మకుమారి ఆశ్రమంలో సమర్పితం చేస్తున్నారు. ఇక్కడ హెడ్ క్వార్టర్స్లో సామూహిక రూపంలో బ్రహ్మకుమారీల సమర్పణ సమారోహం జరుపుతూ ఉంటారు. వారి తల్లిదండ్రులు కూడా అందులో చాలా సంతోషిస్తారు. గతంలో అయితే బ్రహ్మకుమారీల్లో వెళ్తే వీళ్ళు నడవగలుగుతారా లేదా, వీళ్ళ జీవితం ఏమవుతుందో, తిరిగి వెనక్కి వస్తే ఎలా ఉంటారు, బంధువులు సమాజం వాళ్ళు ఏమనుకుంటారనే అనుమానాలు చాలా ఉండేవి. కానీ బ్రహ్మకుమారి జీవనం చాలా సహజమైనది, సరళమైన జీవితం. అందుకే కన్యల తల్లిదండ్రులు ఒకవేళ మా పిల్లలకు బ్రహ్మకుమారీస్లో వెళ్ళడం ఇష్టం ఉంటే మాకు కూడా ఇష్టమే అని చెప్తూ ఉంటారు. వారి ఇష్టపూర్వకంగానే పిల్లల్ని సమర్పితం చేస్తారు. ఇంకో ముఖ్యమైన విషయం, మీరు బ్రహ్మకుమారి సెంటర్లో వెళ్ళి చూడండి. కొన్ని చోట్ల ఇద్దరు, నలుగురు, ఎనిమిది మంది ఉంటారు. ఇంకొన్ని పెద్ద సెంటర్లలో వంద మంది కూడా ఉంటారు. హెడ్ క్వార్టర్లు అయితే వేలల్లో ఉంటారు. కానీ వాళ్ళు ఎవ్వరూ కూడా ఒకరికొకరు రక్త సంబంధీకులు కాదు. అందులో అన్ని రకాల వాళ్ళు ఉంటారు. సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, తోటమాలి ఉంటారు, వంట చేసేవారు ఉంటారు, స్టూడెంట్స్ వస్తే క్లాస్ చెప్పే వాళ్ళు ఉంటారు, బయట ప్రోగ్రాం కండక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. మన గృహస్థంలో ప్రవృత్తి మార్గంలో ఎలా అయితే రకరకాల వృత్తుల వాళ్ళు ఉంటారో ఇక్కడ కూడా అంతే. ఎవరి డ్యూటీ వాళ్ళదే. ఒక్కొక్కరు ఒక్కో స్థానం నుండి వచ్చింటారు. ఒకవేళ మీరు నేషనల్ ఇంటిగ్రిటీ, జాతీయ సమైక్యత చూడాలి అనుకుంటే ఒక్క బ్రహ్మకుమారి సెంటర్లో చూడొచ్చు. మీకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఒకరు మద్రాసి, ఒకరు నేపాలీ, ఒకరు అస్సాం, ఒకరు అమెరికా, ఒకరు జపాన్, ఇలా అన్ని రకాల వాళ్ళు ఉంటారు. అయినప్పటికీ ఒక కుటుంబ సభ్యుల్లాగా ఎంతో అన్యోన్యంగా ప్రేమతో కలిసిమెలిసి జీవిస్తారు. ఒక్కసారి ఆలోచించండి, భిన్నత్వంలో ఏకత్వం, దీని వెనక ఏ శక్తి పనిచేస్తుంది? వారి భావనలు ఇంత శ్రేష్టంగా శుద్ధంగా ఎలా తయారయ్యాయి? ఈ ప్రేమ ఆప్యాయత కేవలం వారి వరకే పరిమితం కాదు. మీరు వెళ్ళి ఒకసారి చూడండి, అపరిచితుల్ని కూడా అంతే హృదయపూర్వకమైన ప్రేమతో పలకరిస్తారు. వారి మాటల్ని వింటారు, వారి బాధలను అర్థం చేసుకుంటారు, సమాధానాలు తెలియజేస్తారు. ఇలా కేవలం దూరం నుండి చూసి ఇతరులు చెప్పింది విని అనేక భ్రాంతుల్ని వ్యాపింపజేశారు. కొందరు వాటిని ఆధారంగా చేసుకుని అనేక మందిని బ్రహ్మకుమారీల జ్ఞానం నుండి, పరమాత్ముని పాలన నుండి వంచితం చేస్తున్నారు. అలాంటి వారి కోసమే ఈ వీడియో తయారు చేయడం జరిగింది. శ్రద్ధగా వినండి, అర్థం చేసుకోండి, ప్రాక్టికల్గా బ్రహ్మకుమారి సెంటర్కి వచ్చి చూడండి, నిజమేంటో మీకే అర్థమవుతుంది.
పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ఒక చిన్న సంస్థ ఓం మండలి పేరుతో ఏర్పాటయ్యి ఈరోజు వటవృక్షంలాగా ఇంతింతై వటుడింతై అన్న చందాన దేశ విదేశాల్లో ఎన్నో శాఖలతో విస్తరించిందంటే దీని వెనక ఎంత నైతిక బలం, ఆధ్యాత్మిక బలం దాగి ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇదే విషయంపై ఇంకా అనేక అపోహలకు సమాధానంగా రాబోయే ప్రవచనంలో తెలుసుకుందాం. ఓం శాంతి.